నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలమే దేవుని మాటలు వింటూ ఆయన మాటలు ధ్యానిస్తూ మన ఉదయాన్ని ప్రారంభించినప్పుడు ఆ రోజు దేవుని అధికమైన కృప, అధికమైన సమాధానం, అధికమైన క్షేమాన్ని ప్రభు నీకు ఇస్తాడు. నువ్వు వెళ్ళే మార్గం సరళం చేయబడుతుంది. వచ్చే ప్రతి అపాయం నుంచి నువ్వు తప్పించబడతావు. ఎందుకంటే దేవుని మాటలు విన్నావు కాబట్టి, వాటి యందు లక్ష్యం ఉంచావు కాబట్టి, వాటిని హృదయంలో భద్రపరుచున్నావు కాబట్టి ఈ వాక్య వెలుగు నిన్ను చక్కగా నడిపిస్తుంది. అన్ని విషయాల్లో నువ్వు కాపాడబడతావు, భద్రపరచబడతావు, అన్ని విషయాల్లో క్షేమం నీకు లభిస్తుంది. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 54వ కీర్తన 2వ వచనం. దేవా, నా ప్రార్థన ఆలకింపుము, నా నోటి మాటలు చెవిని పెట్టుము. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. నా ప్రార్థన ఆలకించు, నేను చెప్పే మాటలు వినయ్యా. చూడండి, మనం ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతామో, ఎప్పుడైతే ఆయన మీద ఆనుకుంటామో, మనం చక్కగా ఆయన వైపు చూసి ప్రార్థన చేయగలుగుతాం. చాలామంది ప్రార్థన చేస్తారు, అలా చేసి అలా వెళ్ళిపోతారు. కానీ నీ మనసు దేవుని మీద నిలిపితే, నా ప్రార్థన ఆలకించు, నా మాటలు చెవిన పెట్టు అని భక్తుడు ఎలాగంటున్నాడో, హృదయపూర్వకంగా నీ మాటలను, నీ హృదయ ధ్యానాన్ని ఆయన లక్ష్య పెడతాడు. మనం దేవుని మీద ఆనుకోవాలి. చాలా విషయాల్లో మనం కృంగిపోతాం, అలసిపోతాం, భయపడతాం, కలవరపడతాం. నా ప్రార్థన ఎక్కడ వింటాలే, రోజు చేస్తున్నాను కదా, ప్రత్యుత్తరం లేదు, జవాబు లేదని చాలా విషయాల్లో డల్ అయిపోతాం. కానీ ఎప్పుడు ప్రభు మీద ఆనుకోవాలి, ఆయన చేస్తాడని నమ్మిక ఉంచాలి. అప్పుడు నీ కార్యం సఫలపరచబడుతుంది, నీ ప్రార్థన అంగీకరించాడని నీకు తెలుస్తుంది. చూడండి, హిజ్కియాకు రోగం వచ్చేసింది. అతను చనిపోతాడన్న వార్త కూడా యెషయా ప్రవక్త దగ్గర నుంచి వచ్చేసింది. కానీ నా ప్రభు నన్ను తప్పకుండా కాపాడతాడు, తప్పకుండా విడిపించే దేవుడు నాతో ఉన్నాడని గ్రహించి ఆయన భయంకరంగా ఏడుస్తున్నాడు, భయంకరంగా రోదిస్తున్నాడు, భయంకరంగా కన్నీరు విడిచి నాకున్నది నీవే కదా నాయన అని దేవుని మీద తన మనసును ఆనుకొన చేసి దేవుని మీద ఆధారపడే మనసు అంటే మనం పూర్తిగా ఆయన ఆనుకోవాలి. పూర్తిగా ఆయన మీద ఆధారపడ్డప్పుడు తప్పకుండా నీ జీవితంలో అద్భుతం జరిగించబడుతుంది. చూడండి, కొన్ని రోజులు చనిపోతాడన్న వార్త విన్నా కూడా ఇక ఏం ప్రార్థన చేస్తావులే అని హిజ్కియా అనుకోలేదు. తప్పకుండా ఆయన అద్భుతం చేసే దేవుడు అని నమ్మిక ఉంచి ప్రార్థించాడు. అద్భుతం. అదే సమయంలో మళ్ళా వార్త వచ్చింది, నువ్వు తప్పకుండా బ్రతుకుతావు, తప్పకుండా నీకు ఆరోగ్యం ఇస్తాను, నీ ఆయుష్ పెంపొందింపజేస్తాను అని వార్త తెలిసిందండి. ఎప్పుడు? ఆధారపడినప్పుడు, ఆయన ఆనుకున్నప్పుడు, నా దిక్కు నీవే అని ఆయన మీద ఆనుకుని ప్రార్థించినప్పుడు అద్భుతం జరిగింది. తప్పకుండా అద్భుతం చేస్తాడు. కష్టంలో, దుఃఖంలో, వేదనలో ఇప్పుడు నువ్వు ఉన్నావేమో, ఆయన మీద ఆనుకొని ఆధారపడి ప్రార్థించు. హిజ్కియాకు వచ్చిన వర్తమానం మరలా నీకు కూడా రాబోతా ఉంది. నీ చెవిలో కూడా ఒక శుభవర్తమానం నువ్వు వినబోతున్నావు. అద్భుతం నువ్వు కళ్ళారా చూడబోతున్నావు. మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని నమ్ము, ఈ మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు నీ విషయంలో అద్భుతం చేయబోతున్నాడు. ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజు అంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ తమ జీవితాల్లో తండ్రి ఏ స్థితిలో ఉన్నారు, ఏ భయంకర శ్రమలో ఉన్నారు, అక్కడి నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నా, నడిపించమని ప్రార్థిస్తున్నా. ఉదయకాలంనైనా మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి కుటుంబానికి సమాధానం కలిగించు, ప్రతి కుటుంబానికి క్షేమం కలిగించు. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. అన్ని విషయాల్లో కంచె వేయండి. నీ కాపుదల, భద్రత అనుగ్రహించి నీ కృపలో ప్రతి కుటుంబాన్ని బహుగా వర్ధిల్లజేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.